నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చి న్యూ ఇయర్ రోజు తీసిందనమాట. ఇంకా ముందు రోజు అయితే కాయల కోసం రండి. ఇంకా వాటినేమో మా వారు పొద్దున్నే 4:30కి అయితే లేచి మార్కెట్కి అయితే తీసుకువెళ్తున్నారు. కొంచెం కాయలే కాబట్టి 4:30కి లేచారు. అదే ఎక్కువగానే ఉండుంటే మాత్రం ఖచ్చితంగా 2:30 3ంటికి కూడా వెళ్తారు. ఎలానా 4:30 అయింది కదా అని చెప్పి ఇంకా నేను కూడా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. న్యూ ఇయర్ రోజు తెలిసిందే కదా, ఇంటి ముందు అస్సలు మెయిన్ వచ్చి ముగ్గులు పెట్టుకోవటం. కాకపోతే మాది ఇసుక నేల కదా, అందువలన అయితే ఉదయం లేచి ముగ్గు పెట్టుకోవడం అయితే కుదిరిద్ది. ఇంకా కానీ నాకు మాత్రం న్యూ ఇయర్ అంటే మాత్రం నైట్ టైం ముగ్గులు పెట్టుకుంటేనే నచ్చిద్ది. కానీ మాకేమో ఇసుక నేల అవ్వటం వలన ఇంకా అందరం కూడా ఉదయమే లేచి అయితే ముగ్గు పెట్టుకుంటాము. ఫస్ట్ అయితే నేను ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుని ఆఖరిలో ముగ్గు పెట్టుకుందామని, మళ్ళీ కొంచెం తొందరగా ముగ్గు పెట్టినా సరే తెల్లవారేసరికి ఈ చిన్న చిన్న పురుగులు లాంటివి భూమిలో పాకే ఉంటాయి కదా, వాటి వల్ల ఏమో పైన కొంచెం ఒత్తినట్టు అనిపించిద్ది, ముగ్గు అంతా పాడైపోయిద్ది. అందుకనే కొంచెం బాగా తెల్లారిన తర్వాత ముగ్గు పెట్టుకుందామని చెప్పి ఫస్ట్ అయితే ఇంట్లో పనులన్నీ కూడా క్లియర్ చేసుకుంటున్నా. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మొత్తం రోడ్డు అనమాట. ఇంకా న్యూ ఇయర్ కానివ్వండి, సంక్రాంతి కానివ్వండి, అసలు నైట్ టైం అయితే భలే సందడిగా ఉండిద్ది బజార్ అంతా కూడా. అందరూ అంటే పల్లెటూర్ల గురించి తెలిసిందే కదా, ఇంకా అందరూ ఒకేసారి బయటనైతే చక్కగా మాట్లాడుకుంటూ అందరూ భలే ముగ్గులు పెట్టుకుంటారు. నాకు అది బాగా నచ్చింది అనమాట. అలా అందరం కలిసి సరదాగా మాట్లాడుకుంటూ ముగ్గులు పెట్టుకొని మళ్ళీ అందరం కలిసి అందరివి ముగ్గులు చూడటానికి ప్రతి బజార్ కూడా తిరిగే వాళ్ళం. పల్లెటూరులో అయితే ఇలానే ఉండిద్ది. మాది కూడా పల్లెటూరు, కానీ ఇక్కడ ఏంటంటే అంతగా అయితే ఏమీ ఉండదన్నమాట. ఎవరింటి ముందు వాళ్ళు. అది కాకుండా చాలా వరకు ఎక్కువగా మార్నింగే పెట్టుకుంటారు కాబట్టి ఇంకా చూసేంత టైం ఏమీ ఉండదు. అది కాకుండా మా ఇంటి దగ్గర ముగ్గు పెట్టినా సరే ఒక్కరోజు ముచ్చటే, అంతకు మించి ఏమీ ఉండదు ఇసుక నేల కాబట్టి. అదే రోడ్డు మీద అయితే ఈజీగా 2-3 డేస్ ఉంచుకోవచ్చు ముగ్గుని, కానీ ఇసుక నేలలో అట్ట అవ్వదు. నన్ను కామెంట్స్లో అడిగారు కదండి, ఇంట్లో ఒకసారి ముగ్గులు పెట్టి చూపించండి సిస్టర్, ఎలా ఉంటుందో చూడాలని ఉందని. అందుకని ఈరోజు అయితే ఇలా ట్రై చేశాను అనమాట. ఇంట్లో ముగ్గులన్నీ కూడా పెట్టి మీకైతే మంచిగా చూపిస్తాను. నేను ఇంట్లో ముగ్గులు పెట్టకపోవడానికి కారణం ఏంటంటే పిల్లకాయలు పద్దాక ఇంట్లో తొక్కేస్తారు, హాల్ కదా, సో అంతా టీవీ చూసేది కూడా ఇదే ప్లేస్ కాబట్టి తొక్కేస్తారనమాట. ఇంకా దానికి పెట్టిన ఎందుకులే, మొత్తం కూడా తొక్కేసిన తర్వాత ఇంకా గలేజ్గా కనిపించిద్ది. అందుకే నేను ఇంట్లో ముగ్గులు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపినమాట. కానీ మీరు అడిగారని చెప్పి ఈసారి చూపిస్తున్నా. అంతకు ముందు అయితే ఇలానే పెట్టుకునేదాన్ని, కానీ ఇప్పుడు పిల్లకాయలు పెరిగే కొద్దీ కొంచెం బాగా అల్లరి అయిపోయారు కదా, ఇంకా టీవీ చూడటం కానీ అందరు పిల్లకాయలు వచ్చి ఈడే కూర్చొని టీవీ చూస్తారనమాట. అందుకని ఇంకా ఇక్కడ ముగ్గులు పెట్టడం అయితే ఆపేసాను. కానీ ముగ్గులు పెడితే మాత్రం చాలా అందంగా ఉండిద్ది. నిజంగా చాలా రోజుల తర్వాత మా ఇల్లు నాకైతే ఈరోజు భలే నచ్చిందనమాట. ఎందుకంటే ఈ మధ్య ఎప్పుడు కూడా హాల్లో అంటే ఇలా ఇంట్లో ముగ్గు పెట్టలేదు, అందుకే ఇలా ఒకసారిగా చూసేసరికి చాలా నచ్చింది నాకైతే.
ఇల్లంతా కూడా మాప్ పెట్టేసి ముగ్గులు అయితే పెట్టేశాను. బయట పంచ చుట్టూ వరండా అంతా కూడా అయితే పైప్తో నీళ్ళు పెట్టి అయితే కడిగేశాను. ఇంకా బయట కూడా ముగ్గులు పెట్టేసి ఇంతలో బట్టలు ఉతికేసి అంట్లు కడిగేస్తే పని అయిపోతుంది. ఇంకా పై వరకు అయితే మొత్తం కూడా పని అయితే అయిపోయింది. కింద వాకిలి ఊడ్చేసి కళ్ళపు వేసి ముగ్గు పెట్టడం మాత్రమే ఉందన్నమాట. కొంచెం వెలుతురు వచ్చిన నుంచి బయట ముగ్గు అంటే కళ్ళపు వేసి ముగ్గు పెడదాంలని అయితే మిగతా పనులు అయితే చేసుకుంటున్నా.
ముందు లేవగానే బట్టలు నానబెట్టేసి కడగడానికి అంట్లన్నీ కూడా బయట పెట్టేసి ఇంకా అక్కడి నుంచి అయితే ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా నేనైతే మాత్రం తలకి గుడ్డ కట్టేసుకున్నా. అసలు మంచు అయితే వర్షం ఎలా పడుతుందో అలా పడుతుందనమాట. మీకు వీడియో కొంచెం క్లారిటీ కనిపించట్లేదు కదా, దానికి కారణం కూడా మంచే మాట. అది అలాగా ఏదో పొగలాగైతే వస్తూ ఉంటుంది, అందుకే వీడియో కూడా కొంచెం క్లారిటీ అయితే లేదు. ఇంక ఇల్లంతా కూడా ఆరిపోయిన తర్వాత ఎంత చక్కగా ముగ్గులు కనిపిస్తున్నాయో చూడండి. అంటే చాక్ పీస్ ఏమో తడి చేసి పెట్టా కొంచెం ఎక్కువసేపు, అంటే తడి చేసి పెడితే ముగ్గు అంత తొందరగా అయితే పోదు కదా, అందుకని తడి చేసి అయితే ముగ్గు వేసాను. అందుకే ముగ్గు వేసేటప్పుడు కూడా సరిగ్గా అయితే ముగ్గు కనిపించలేదు. ఆరిన తర్వాత ఎంత చక్కగా ఉందో. కిచెన్లో కూడా ఇలా అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. కర్టన్స్ అన్నీ కూడా కట్టేసి కిచెన్ అయితే మాత్రం నీట్గా అయితే చేసి పెట్టుకున్నా. ఇంక రెడ్ కలర్ వేసానే తప్ప దీనికి ఇంకా పెయింట్ వేయలేదు. సంక్రాంతి లోపు ఆ పెయింట్ కూడా కంప్లీట్ చేయాలి. బయట పంచ అయితే అసలు ఎంతకీ ఆరటం లేదనమాట మంచుకి. ఇంకా చక్కగా ముగ్గులు అయితే బాగా కానొస్తున్నాయి. ఇంకా తడి ఆరిందంటే ఇంకా బాగుంటాయి. ఇంతలో నేను గ్యాస్ మీద అయితే పాలు పెట్టాను. అంటే మా వారు మార్కెట్ నుంచి అయితే వచ్చారనమాట. ఇంత మంచులోని వచ్చేసరికి ఏదైనా వేడివేడిగా టీ కానీ కాఫీ కానీ పెట్టమన్నారు. ఇంకా వీడియో కూడా తనే తీస్తున్నారు. మీకు వీడియోలో ఎంత బూజరు బూజరుగా ఉందో మాకు <laughs> రియాలిటీలో కూడా అలానే ఉందనమాట, అంత మంచు ఉంది. నేనే కాదు, ఇంత చీకటితో లేస్తే మాత్రం ఇంకెవరైనా సరే ఇంత మంచులోనే తలకి ఖచ్చితంగా ఏదైనా గుడ్డ కట్టుకొని పని చేయాల్సిందే. అప్పుడు ఏమనిపించదు, కానీ తర్వాత దాని ఎఫెక్ట్ అనేది తెలుస్తుంది. బట్టలు అయితే ఇంకా పూర్తిగా కూడా ఆరబెట్టలేదు. ఇంత మంచు కంటే ఇంటి వెనకాలకు వెళ్ళి ఆరబెట్టాలన్నమాట. సో అందుకు కొంచెం వెలుతురు వచ్చాక ఆరబెడదామని చెప్పి అట్ట బకెట్తో వదిలేసా. మా వారి కోసమేమో ఇంక ఇక్కడైతే కాఫీ అయితే కలుపుతున్నా. నేనైతే తాగను, ఇంత తెల్లవారుజామున బ్రష్ చేయకుండా అలానే ఏమీ తినకుండా నాకు కాఫీ టీ అయితే తాగబుద్ధి కాదు. ఇంకా మా వారి వారికి అయితే అలా పెట్టేశాను. ఇంతలో పిల్లలు కూడా నిద్ర లేచారు. మా వారేమో ఈ ముగ్గులన్నీ చూసి అసలు ఎంత బాగుందో అని అన్నారనమాట. నేను అడగకుండా తను చెప్పారంటే మాత్రం నిజంగా అది చాలా బాగున్నట్టే. అది వంటలోనైనా సరే నేను అడగకుండా తను బాగుంది అంటే మాత్రం నిజంగా ఆ రోజు బాగా వచ్చినట్టు. మరేనో స్కూల్ ఉందంటే మాత్రం ఎప్పుడు ఇంత త్వరగా అయితే నిద్ర లేవదు. స్కూల్ లేకపోతే మాత్రం అసలు ఎంత తొందరగా యాక్టివ్గా లేచిద్దో. ఇంకిద్దరు కూడా స్వెటర్లు వేసేస్తూనే అలా తిరుగుతున్నారు. ఇంతలో లైట్గా తెల్లారిందనమాట. అయినా సరే మంచు మాత్రం ఎక్కువ అవుతుందే కానీ తగ్గట్లేదు. ఇలానే ముగ్గులు పెట్టుకొని పెయింట్ వేసుకోవచ్చు కదా, నీట్గా అలా ఉండిపోయిద్ది, బాగుండిద్ది చూడటానికని అయితే మా వారు అన్నారు. ఇంకా నేనేమో నాకంటూ ఒక చిన్న ఆలోచన ఉంది, దాని ప్రకారం నేను ఇంట్లో ముగ్గులు పెట్టుకుంటానని అయితే చెప్పాను. సరే ఏమేమి పెయింట్స్ కావాలో చెప్పు తీసుకొస్తానన్నారు. సరే అని అన్నాను అనమాట. సంక్రాంతికి వేద్దాంలే సంక్రాంతికి ముందని అయితే చెప్పాను. ఈరోజైతే వాకిలికి పేడతో కల్లాపు వేశాను. ఈ పేడ ఏమో నైటే తీసుకొచ్చానమాట. ఇంకా పొద్దున్నే ఒకవేళ చీకటితో చేయాల్సి వచ్చేది కదా, అందుకని నైటే తీసుకొచ్చి పెట్టుకున్నా. ముందైతే మొక్కలన్నిటికీ కూడా నీళ్ళైతే పెట్టేసి తరువాత కల్లాపు వేశాను.
కల్లాపు అయితే వేసేసాను. ఇంకా తర్వాత ఏమో తులసమ్మ దగ్గర అయితే ముగ్గు పెట్టలేదు. స్నానం చేసి వచ్చి తులసమ్మ దగ్గర అయితే ముగ్గు పెట్టాలని అయితే ఇంకా ఆడ పెట్టలేదు. కింద మాత్రం ముగ్గు అయితే పెట్టేసుకోవాలి. ఇంతలో మా పెద్దమ్మ వచ్చి పిలిస్తేను ఆడికైతే వెళ్ళా. ఇదేమో నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వేసిన ముగ్గు అనమాట. చాలా ఇంకా నేనే వెళ్ళి ఆ కల్లాపు రంగు అయితే వేసా. ఇక్కడ కల్లాపు రంగు వేసి మొత్తం తుడిచి నేనే ముగ్గు పెట్టాను. కలర్స్ కూడా ఇంకా తప్పదు, నేనే వేయాలి. ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ముగ్గు వేసి సైడ్ బార్డర్స్ కూడా వేసేసాను. కానీ కలర్స్ ఏమో మా పెద్దమ్మే వేసుకునేది. ఇంకా ఇక్కడ మా ఇంటి దగ్గర కూడా ముగ్గు వేసుకోవాలి కదా, ఆలస్యం అయిద్దని చెప్పి ముగ్గు వరకే పెట్టేశాను. ఇంకా ఇక్కడికి వచ్చి మా ఇంటి దగ్గర ఏమో ఈ ముగ్గు అయితే ఈరోజు వేసాను అనమాట. మామూలుగా అయితే 21 చుక్క ముగ్గు అయితే పెడదాము అనుకున్నాను, కానీ అప్పటికే చాలా ఆలస్యం అయిపోయిందనమాట. ఇంకా అంత పెద్ద ముగ్గు పెడితే ఇప్పుడు వాడికి రంగులు వేసుకునేసరికి చాలా సమయం పట్టిద్దని ఇంకా ఈ 15 చుక్కలు 8 వచ్చే వరకు అనమాట. మధ్యలో చుక్క ఇదైతే పెట్టేసుకున్నా.
ముగ్గు పెట్టడం అయితే పూర్తయిపోయింది. ఇంకా స్నానం చేసి తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టడం ఉంది. అయితే మొన్న ఈ శారీ న్యూ ఇయర్కి స్టిచ్ చేసుకున్నానని చూపించాను కదా, ఇంకా దీనికైతే యాంగిల్స్ అయితే ఇలా అయితే కుట్టుకున్నా. నాకు ఇలా కుట్టుకుంటే బాగా నచ్చిద్ది. అలానే తాడొచ్చి బయటనైతే కొనేసి తీసుకొచ్చా. అంటే బ్లౌజ్ క్లాత్ అయితే ఇంకేమీ మిగలలేదు. ఇంకా శారీ కూడా నాకు కట్ చేయాలనిపించలేదు. ఆ తాడైతే మీటర్ 5 రూపాయలు అంటే ఇంకా తీసుకొచ్చి ఇలా అయితే కుట్టుకొని లేస్ అయితే వేసేసాను. ఇంకా హ్యాండ్స్కి లైనింగ్ వేసారా సిస్టర్ అని అడిగారు కదా, లైనింగ్ అయితే ఇలా వేసుకున్నాను. కట్ వర్క్ కదా, లైనింగ్ అయితే వేసాను. ఇంకా స్నానం చేసేసి తులసమ్మ దగ్గర అయితే ముగ్గు పెట్టేసుకున్నా. సో మొత్తానికైతే పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీపారాధన చేసి వంటలు అయితే స్టార్ట్ చేయాలి. పిల్లల్ని కూడా రెడీ చేయటం ఉంది. బయట తులసమ్మ దగ్గర మొత్తం ఆరిపోయిందనమాట. మళ్ళీ కల్లాపలా వేసి చిన్న ముగ్గు అయితే సింపుల్గా పెట్టేసుకున్నా. ఇంకా కింద అయితే ఇదిగోండి ఇలా అయితే వచ్చింది ముగ్గు. ఇంకా లాస్ట్లో wish you happy new year 2025 అని చెప్పి ఇలా అయితే సింపుల్గా రాసేసుకున్నా. చెక్కదాం అనుకున్నా, ఇంకా అంత టైం అయితే లేదు, అందుకని ఇలా సింపుల్గా రాశాను. కానీ నాకు బాగా నచ్చింది. తులసికోట దగ్గర అయితే ఇలా అయితే నార్మల్గానే ముగ్గు పెట్టేసి పసుపు కుంకుమ కలర్స్ అయితే వేసుకున్నాను. సో ఇదండి న్యూ ఇయర్కి అయితే ముగ్గు అయితే ఇలా అయితే వేసాను. ఇంకా ఇల్లంతా కూడా ముగ్గులతో నింపేశానులేండి. చూడటానికైతే మాత్రం అసలు చాలా అంటే చాలా బాగుంది. తర్వాత ఏమో దీపారాధన కూడా చేసేసుకున్నాను. దీపారాధన అయ్యాక పిల్లల్ని అయితే రెడీ చేసేసా. ఈరోజు పిల్లల్ని ఇలా అయితే రెడీ చేశాను. ఇలాంటి సందర్భాల్లో మాత్రం పిల్లల్ని ముందుగా రెడీ చేసేస్తాను, ఎందుకంటే పండగ కదా, మళ్ళీ స్నానాలు లేకుండా తిరిగితే బాగోదని చెప్పి ముందే రెడీ చేసేసి తర్వాత ఇంకా నా పని అయితే చూసుకుంటా. మా పిల్లలు మీకు న్యూ ఇయర్ విషెస్ చెప్తారంటండి, ఒకసారి వినేయండి. కొంచెం స్లోగా నిదానంగా వినండి, అర్థమయ్యిద్ది.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి గట్టిగా. Happy new year.
Happy new year.
ఏంటి బుజ్జులు? Happy new year. Happy new year. నూతన సత్వి నూతన సంవత్సర శుభాకాంక్షలు. శుభాకాంక్షలు. గట్టి చెప్పాలి, అరుస్తావుగా, గట్టిగా అరుస్తావా? ఇటు చూడు, ఓయ్, గట్టిగా అరుస్తావా? మరి గట్టి చెప్పు. నూతన సంవత్సర శుభాకాంక్షలు. నువ్వు చెప్పురేను. నో సంవత్సర
శుభాకాంక్షలు.
సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సరం
హాయ్ చెప్పు ప్రభుజులు, ఇటు చూడు.
మా పిల్లలు చెప్పింది మీకు అర్థమైందా లేదా? అర్థమయ్యే ఉండిద్దిలండి, అసలే చాలా కష్టపడి చెప్పారు. ఇంకా నేనైతేనేమో ఇలా అయితే రెడీ అయ్యాను. ఇంకా శారీ మాత్రం చాలా అంటే చాలా నచ్చింది. ఇన్ని రోజులు ఎందుకు స్టిచ్ చేసుకోలేదబ్బా అనుకున్నా. చాలామంది అయితే నాకు ఈ చీర అయితే బాగుందన్నారు. ఇంకా మా వారు కూడా అడగకుండానే ఈరోజు నీకు ఈ చీర చాలా బాగుందని అయితే అన్నారు. ఇంకా నాకు కూడా మా వారు అన్నారంటే మాత్రం ఇంకా బాగానే ఉండిద్దిలే అనిపించిద్ది. ఎందుకంటే ఏదేమైనా సరే అందరూ చెప్పేదానికంటే ఇంట్లో అంటే మనల్ని ఇష్టపడి ఒక పర్సన్ చెప్తే అది ఒక వేరు కదా. ఇంకా నాకు కూడా అలానే ఏదైనా సరే మా వారి మాట మాత్రమే వింటాను. తను బాగుంది అంటే బాగుందని, లేదు అంటే లేదని అర్థం అనమాట. సో అలా అయితే నేను మా వారిని ఎక్కువగా ఫాలో అవుతాను. న్యూ ఇయర్ అని పేరుకే తప్ప సెలబ్రేషన్స్ అయితే అసలు ఎక్కడ కనిపించలేదు నాకు. నైట్ మాత్రం మా బజార్లోని మా అన్నయ్య, తమ్ముడు వాళ్ళందరూ కలిసి 5 కేజీలు కేక్ అయితే కట్ చేసి బజార్లో మొత్తం అయితే పంచారు. న్యూ ఇయర్ అంటే మాత్రం ఏదేమైనా మా చిన్నతనమేనండి. ఎందుకంటే చిన్నప్పుడు ఫ్రెండ్స్ తోటి అందరితోటి ఈ న్యూ ఇయర్ వచ్చిందంటే చాలు ముందుగానే గ్రీటింగ్స్ కొని వాళ్ళ పేర్లు రాసి ఫ్రెండ్స్ అందరికీ కూడా గ్రీటింగు, చాక్లెట్, బిస్కెట్తో ఇచ్చేవాళ్ళం. వాళ్ళు తిరిగి మనకి ఇచ్చేవాళ్ళు. న్యూ ఇయర్ పండుగ అనేదానికంటే గ్రీటింగ్ల పండుగనే ఎక్కువగా పిలిచేవారండి. నిజంగా అలాంటి రోజులు అసలు మర్చిపోలేము. అందుకేనేమో ఓల్డ్ is gold అంటారు. ఇప్పుడున్న పిల్లకాయలకైతే అసలు అవి తెలియనే తెలియవు.
బుజ్జులు ఏం కావాలి? హాయ్ చెప్పు, మంచిలు ఇస్తా. అమ్మ ముద్దు పెట్టు, కొట్టు.
మళ్ళీ పెట్టు. బాయ్ చెప్పు.
ఫైనల్లీ మా వారు కూడా రెడీ అయిపోయారు. ఇంకా మేమైతే ఇక్కడ న్యూ ఇయర్ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అలాగా మా క్యూట్ ఫ్యామిలీ. నైటే తీసుకొచ్చారు. హాఫ్ కేజీ కూల్ కేక్ అయితే తీసుకొచ్చారనమాట. అంటే పిల్లలేమో నేను కట్ చేస్తా, నేను కట్ చేస్తా అంటూ పాపము ఉన్నారు చాలాసేపు, ఇంకా నిద్రపోయారనమాట. వాళ్ళు లేకుండా ఎలా కట్ చేస్తామని చెప్పి నైట్ ఇంకా కేక్ అయితే కట్ చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మా వారేమో నేను నీళ్ళు పెట్టి వచ్చేసరికి అందరూ రెడీ అయ్యి ఉండండి అని అయితే అన్నారు. ఇంకా తను వచ్చేసరికి మేమేమో రెడీ అయ్యి ఉన్నాము. ఇంకా నలుగురం కూడా కేక్ అయితే కట్ చేసుకుంటున్నాం. మార్నింగ్ అయితే అందరం కూడా టిఫిన్ చేసేసాము, అందుకనే ఇంకా ఫుడ్ అయితే వండలేదు. ఇదంతా కూడా అయిపోయాక ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇట్టా పెట్టుకుంటూనే సగం కేక్ ఇక్కడే తినేసాము. ఇంక ఇలానే ఉంటే మొత్తం కూడా అయిపోయేటట్టుందని చెప్పి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. చాలా స్వీట్గా ఉందన్నమాట. ఇంకా ఎక్కువ కూడా తింటే భోజనం చేయమని చెప్పి అలానే తాతయ్య వాళ్ళందరికీ కూడా పంపించాలి.
ఇంకా అదంతా క్లియర్ చేసుకొని వంట అయితే స్టార్ట్ చేశాను. కూరగాయలు అయితే బిర్యానీకి కావాల్సినవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నా. నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా అసలు ఈ బఠానీకాయలే చూడలేదు, ఇదే మొదటిసారి చూడటం అనమాట. మా వారేమో పొద్దున్న బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొస్తా వీటిని కూడా తీసుకొచ్చారు. వంట మాత్రం చాలా ఫాస్ట్గా చేశాను. రెండు వైపులా కూడా ఒకవైపు బిర్యానీ ఇంకోవైపు చికెన్ కర్రీ అయితే పెట్టేసి త్వర త్వరగా అయితే వండాను. పెద్ద గ్యాస్ కాబట్టి తొందరగా రెండు పక్కల కూడా అయిపోయింది. అంటే ముందు రోజే సిలిండర్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అది ఈరోజు ఉదయమే బిగించారు. ఇంక ఈరోజే ఓపెనింగ్ అనమాట. ఇంకా ఓపెనింగ్తోనే ఇలా వంట అయితే స్టార్ట్ చేసేసాను. బిర్యానీ మాత్రం వెజ్జే చేశానండి. నాకు బిర్యానీ వెజ్ మాత్రమే బాగా ఇష్టంగా తింటాను. ఏమైనా చికెన్ అట్లా వేస్తే మాత్రం అంతగా తినబుద్ధి కాదు. అందుకని వెజ్ బిర్యానీ అలానే చికెన్ కర్రీ అయితే చేశాను. మామూలుగా అయితే రొయ్యలు తీసుకురమ్మని అడిగాను, కానీ రొయ్యలు అయితే ఎక్కడ కనిపించలేదంట. అందుకని ఇంకా చికెన్ తీసుకొచ్చామని చెప్పాను. బిర్యానీకి చికెన్ కానీ రొయ్యల కర్రీ కానీ చాలా బాగుంటుంది. అందుకని ఆ రెండిట్లోనే అడిగితేనేమో రొయ్యలు లేవని చికెన్ తీసుకొచ్చారు. చాలా రోజులైంది రొయ్యలు కూడా తిని. వండగానే ముందైతే సాత్వికకైతే పెడుతున్నా. ఇంకా నిద్ర వస్తుందని చెప్పి తిరిగి తిరిగి వచ్చి కుర్చీలో కూర్చొని కునికేస్తుంది. ఇంకా తినేస్తే పనుకునిద్ది కదా అని చెప్పి ముందు తనకైతే వేడివేడిగా అయితే బిర్యానీ అయితే వేసి తీసుకొచ్చా. వీటితో పాటు పాయసం కూడా చేద్దామని చెప్పి పాయసానికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చాను. కానీ ఇందాక తిన్న కూల్ కేక్ తర్వాత ఇంకా స్వీట్ అంటే తినబుద్ధి కావట్లేదన్నమాట. ఇంకా మా వారు కూడా ఇప్పుడు వద్దులే ఇంకోసారి చేద్దువులే అని అయితే అన్నారు. అందుకని ఇంకా పాయసం చేయకుండా ఓన్లీ బిర్యానీను కర్రీ అయితే వండేసా. మా నాన్నమ్మని తినమంటేనేమో నేను తర్వాత తింటాలే ఇప్పుడు తిన్నానైతే అంది. ఎందుకంటే నాన్నమ్మ తాతయ్యకి కూడా ఇక్కడే వండేసాను. అందరికీ సరిపోయినట్టే కొంచెం ఎక్కువ అయితే పెట్టానన్నమాట. ఈరోజు బిర్యానీ కర్రీ రెండు కూడా చాలా బాగా వచ్చాయి. మా సాత్వికకి అదేంటో కానీ పల్లెంలో అస్సలు తిందు. ఎప్పుడు చూడండి ఇలాంటి చిన్న బాక్సులు లేదంటే కూర గిన్నెలు ఎత్తుకొచ్చి అందులో వేసి ఇమ్మనిద్ది. నేను దానికోసమే పెట్టుకొచ్చా. ఇంకా నేను కూడా పొద్దున్నుంచి తినలేదన్నమాట. ఇంకా నేను తను ఇద్దరం తినేస్తున్నాము. కాసేపటికి మళ్ళీ రేణు కూడా వచ్చింది, తనకి కూడా పెట్టేసా. ఇంకా మా నాన్నమ్మకేమో వంట ఏమీ చేయమాకు, మీకు కూడా ఇక్కడే వండానని అయితే చెప్తున్నా. సరే అని చెప్పి వెళ్తుందనమాట. ఇంకా కాసేపు ఆగాక నేనే తీసుకుని వెళ్ళి బిర్యానీ అలానే కర్రీ అయితే పెట్టేసి వచ్చాను. సో ఫైనల్గా అయితే న్యూ ఇయర్ని అయితే మేము ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. చాలా సింపుల్గా అలానే చక్కగా గుర్తుండిపోయేలా అయితే చేసుకున్నాము. ఈ కొత్త సంవత్సరం 2025లో మీరు అనుకున్నవన్నీ సాధించాలని, మంచిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.